హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. అనుమతులు వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. చింతలపూడి పంచాయతీ మారిక గ్రామాల మధ్యలో నిర్మిస్తున్న హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణాన్ని వెంటనే రద్దు చేయాలి. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. మారిక చింతలపూడి మధ్యలో జరుగుతున్నటువంటి ప్రాజెక్ట్ నిర్మాణాలను వెంటనే ఆపాలి. మారిక చింతలపూడి ప్రాంతంలో జరుగుతున్నటువంటి హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణాలు వెంటనే ఆపాలి. మారిక చింతలపూడి ప్రాంతంలో జరుగుతున్న హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే ఆపాలి. అనుమతులు వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. చింతలపూడి మారిక ప్రాంతంలో జరుగుతున్న హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. చింతలపూడి మారిక ప్రాంతంలో జరుగుతున్న హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. గిరిజనుల బ్రతుకులు బుగ్గిపాలు చేయొద్దు. గిరిజనుల బతుకులు బుగ్గిపాలు చేయొద్దు. గిరిజనుల బ్రతుకులు బుగ్గిపాలు చేయొద్దు. రైవాడ ప్రాజెక్టు నాశనం చేయొద్దు. రైవాడ ప్రాజెక్టు నాశనం చేయొద్దు. మారిక గ్రామాన్ని ఖాళీ చేయొద్దు. మారిక గ్రామాన్ని ఖాళీ చేయొద్దు. చింతలపూడి ప్రజల ప్రాణాలని పొట్టలు కొట్టొద్దు. చింతలపూడి పంచాయతీలో గిరిజనుల ప్రజల ప్రాణాలు కొట్టొద్దు. గిరిజనుల ప్రజలు పొట్టలు కొట్టొద్దు. హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. గిరిజనుల జోలుకొస్తే తరిమి కొడతాం. గిరిజనుల జోలుకొస్తే తరిమి కొడతాం. హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణం చేస్తే అడ్డుకుంటాం. హైడ్రో పవర్ ప్లాంట్ నిర్మాణం చేపడితే అడ్డుకుంటాం.